గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. ప్లాస్టర్ ఒక ఆయన ఓ తెగ చెప్పుకుపోతున్నాడు అండి. మీరు విన్నది నిజమే, ప్లాస్టరు తెగ చెప్పుకుపోతున్నాడు. ఏమనంటే వాళ్ళు ఏవో గొప్ప ఆవిష్కరణలు తీసుకొచ్చారంట, భారతదేశాన్ని ఉద్ధరించారంట. మూఢనమ్మకాలతోటి అంధవిశ్వాసాలతోటి హిందూ సమాజం అంతా కుళ్ళిపోయింది కదా, వీళ్ళు వచ్చి ఉద్ధరించి రక్షించి బాగు చేశారంట. అదేదో ఓసారి ఆ ప్లాస్టర్ నోటి నుండే ఉందాం, ఆ తర్వాత దబిడి దబిడి వాయింపు కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
చరిత్రను ఎవడు చెరపలేడు. ఈ ప్రపంచంలో కుష్టు వ్యాధిగ్రస్తుల్ని ప్రేమించడం నేర్పింది క్రైస్తవ్యం. ఒక వెధవరాలిని ప్రేమించడం ప్రపంచానికి నేర్పింది క్రైస్తవ్యం.
అబ్బో.
ఒక తండ్రి లేని బిడ్డను ప్రేమించడం నేర్పింది, ప్రపంచ మానవాళికి నేర్పింది అసలు నేనంట మనిషికి సంస్కారం నేర్పింది క్రైస్తవ్యం.
అబ్బా.
భారతదేశంలో ఈ కుష్టి వ్యాధిగ్రస్తుల ఆశ్రమం ఎవరు ఏర్పాటు చేశారు? క్రైస్తవులే ఏర్పాటు చేశారు. విధవరాళ్ళ ఆశ్రమం, తండ్రి లేని బిడ్డల ఆశ్రమం, ఇవన్నీ ఏర్పాటు చేసింది ఎవరు? క్రైస్తవులే ఏర్పాటు చేశారు. యేసునికి మహిమ కలుగును గాక. ఒకప్పుడు సమాజంలో పరిస్థితి ఏంటో తెలుసా? విధవరాలు వస్తుంటే విధవరాలు ముఖం చూడకూడదు, అరిష్టం, విధవరాలు ముఖం చూడకూడదు, అరిష్టం అని విధవరాల్ని చిన్న చూపు చూసి పక్కన పెట్టారు. నా దేవుడు ఏం నేర్పాడో తెలుసా? తండ్రి అయిన దేవుని ఎదుట నిష్కలంకమైన భక్తి ఏదనగా విధవరాండ్రును తండ్రి లేని బిడ్డలను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయే దేవుని ఎదుట నిష్కలంక.
ఓర నాయనో, పతురత పరమాన్నం వండితే తెల్లారి దాకా సల్లారలేదంట్రా బాబు. అబ్బాబాబాబాబా, ఈ గోల వినలేకపోతున్నామండి. మైకుల ముందు మొదలు పెడతారా బాబు. ఏమీ లేనప్పుడే మ్యాటర్. మైక్ ఒక మోత ఎక్కువగా ఉంటుందండి. ఇంతకీ ఇతగాడు ఏం చెప్తున్నాడు? కుష్టి వ్యాధిగ్రస్తుల్ని ప్రేమించడం నేర్పింది క్రైస్తవ్యం. వీళ్ళకి తెలిసింది లెప్రసీ, కుష్టి వ్యాధి ఒక్కటే. ఆ మదర్ తెరెసా వచ్చింది కుష్ఠోళ్ళ కోసమే, ఇంకొకడెవడో వచ్చింది కుష్ఠోళ్ళ కోసమే, ఇంకెవరో వచ్చింది కుష్ఠోళ్ళ కోసమే. అసలు క్రిస్టియన్ మతం స్థాపించిందే కుష్ఠోళ్ళ కోసం అనే లెవెల్లో చెప్తారు వీళ్ళు మాటలు. కుష్టి వ్యాధి అనేది ఒక రోగం, రోగైతే జీవించే ఉన్నాడు కదా. అసలు చనిపోయిన వాళ్ళనే ఎంతో మంది బ్రతికారు. దైవశక్తి భగవద్ అనుగ్రహం వలన చనిపోయిన వాళ్ళు చాలా మంది బ్రతికిన దాఖలాలు హిందూ సాంప్రదాయంలో, సనాతన ధర్మంలో, భారతదేశంలో బోలెడన్ని ఉన్నాయి. వీళ్ళ లెక్క ప్రకారం వీళ్ళ యేసుక్రీస్తు ఒక్కడే చచ్చిపోయి మళ్ళా లేచి కూర్చున్నాడు. అది కూడా ఒక రోజు రెండు రోజులు కనిపించాడు, ఆ తర్వాత మరలా మాయమైపోయాడు. ఇక్కడ భద్రాచలంలో రామదాసు గారి కొడుకండి, అన్నం వార్చిన గంజిగుంటలో పడి చనిపోయి మళ్ళా బ్రతకలేదా? జయదేవ గోస్వామి భార్య పద్మావతి దేవి చనిపోతే జయదేవుడు ప్రార్థిస్తే పరమాత్మను బ్రతికించలేదా? గోరా కుంభర్ మహారాష్ట్రలో పాండురంగ స్వామి భక్తుడు, నిరంతరం కూడా కొండ చేయడానికి మట్టిని దొక్కుతూ భగవన్నామస్మరణ చేసుకునేవాడు. మట్టిని దొక్కుతూ ఒకసారి భగవన్నామస్మరణ చేసుకుంటే పారవస్యంలో పడిపోతే అతని చిన్న కొడుకు దోగాడుతూ బందాడుతూ ఆ మట్టిలోకి వస్తే మట్టితో పాటు కొడుకును కూడా తొక్కి పడేస్తాడు, మట్టిలో పడేసి. పారవస్యంలో ఉండి అర్థం కాలే గోరా కుంభర్కి, చచ్చిపోతాడు కొడుకు. పాండురంగుడు వచ్చి మరణించిన తన పసిబిడ్డను బ్రతికించి తీసుకొచ్చి ఆ దంపతులకు ఇచ్చిపోతాడు. ఇలాంటి దృష్టాంతాలు కోకొలలు చెప్పుకుంటూ పోతే 3-4 గంటలు వీడియో చేసేయచ్చు. ప్రేమించడం కాదు, తన భక్తుడు ఆర్తితోటి ప్రాధేయపడితే, పరమాత్మను ప్రార్థిస్తే చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించి తీసుకొచ్చి ఆ కుటుంబానికి అందించిపోయిన వాడు పరమాత్మ. అది సనాతన ధర్మం, భక్తికి ఉన్న ప్రభావం అది. ఇంకేదో చెప్తున్నాడు, విధవరాలని గౌరవించడం ప్రేమించడం అంట క్రిస్టియన్స్ మొదలు పెట్టారంట. మీ మతం వచ్చి ఎన్నాళ్ళు అయింది? వీళ్ళ ప్రకారం ఒక 2000 సంవత్సరాలు అయింది. సరే నమ్ముదాం కాసి. భారతం ఎన్నాళ్ళు అయిందండి వచ్చి చెప్పండి? 5000 సంవత్సరాలు అయింది. 5000 సంవత్సరాల క్రితం మహాభారతంలో ఒక విధవరాలు ఉంది. ఎవరు? కుంతీదేవి. ఆమెను ఏమని పిలుస్తారో తెలుసా? కుంతి మహారాణి అని పిలుస్తారండి. పాండవుల తల్లి. ఆమెని గౌరవించలేదా? రాజమాతగా ఒక ప్రముఖ స్థానంలో ఉంచలేదా? మర్యాదగా చూడలేదా? పాండురాజు పరమపదానికి పోయిన దగ్గరుండి ఈ కుంతీదేవిని కృష్ణ పరమాత్మ కంటికి రెప్పలా కాచాడా కాచలేదా చెప్పండి? ఆమెను కాపాడలేదా? ఆమె బిడ్డల్ని కాపాడలేదా? రక్షించలేదా? ఆమె ఎక్కడా తెల్లబట్టలు కట్టుకుంది, బొట్టు పెట్టుకోకుండా అలాగా అమంగళకరంగా ఉందనేది ఎక్కడా మనకి భారతంలో లేదు. అసలు ఆ విధానమే మనకి లేదు, మంది కాదు. బొట్టు లేకుండా శూన్యమైన ముఖంతో ఉండడము, పై నుండి కిందకు తెల్లగుడ్డ కప్పుకోవడం అనేది మనకు సాంప్రదాయంలో లేదు. తర్వాత వచ్చింది. ఎక్కడి నుండి వచ్చింది? ఎందుకు వచ్చింది? తండ్రి లేని పిల్లల్ని ప్రేమించారనేసేసి వీళ్ళే స్టార్ట్ చేశారంట. తండ్రి లేని పాండవుల్ని పరమాత్ముడు ప్రేమించలేదా? చివరికి వాళ్ళ కోసం రాయబారానికి వెళ్ళాడు, డ్రైవర్ పని కూడా చేశాడు కదండి, యుద్ధం కూడా చేశాడు కదా, వాళ్ళకి యుద్ధంలో సహకారం అందించాడు కదా, అర్జునుడు రథం తోలు పెట్టాడు కదా. తండ్రి లేని పిల్లల్ని, ఆ పంచపాండవుల్ని పరమాత్ముడు ఎంత ప్రేమించాడు, ఎంత కాపాడాడు. తండ్రిని తల్లిని విడిచిపెట్టి ధ్రువుడు అడవులకు వెళితే పరమాత్మ వచ్చేసి రక్షించి ద్రౌపదం అనుగ్రహించాడా లేదా? ఇంకా ఎన్నో భక్తుల జీవితాల్లో అయితే కోకొల్లలు. వీళ్ళంటా నేర్పారంట, తండ్రి లేని పిల్లల్ని ప్రేమించాలి, వితంతువుల్ని గౌరవించాలి అని వీళ్ళు నేర్పారంట మనకి. మనకి ఏమన్నా తెలుసా? వితంతువులు శూన్యమైన ముఖంతో బొట్టు పెట్టుకోకుండా తెల్ల వస్త్రం కట్టుకొని గుండు చేపించుకుంది ఉన్న సీజను మహమ్మదీయులు ఇంగ్లీష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించిన ఒక సీజన్లోనే, ఆ పర్టికులర్ పీరియడ్ లోనే. అంతకు ముందు లేదు, ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనమే, మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు కానివ్వండి, గురజాడ అప్పారావు, మనమే వద్దనుకొని తీసేసుకున్నాం. ఆ మధ్యలో పెట్టబడింది. ఎందుకు పెట్టబడింది? ఎవడో ఎత్తుకుపోతున్నాడు. వివాహం చేస్తే భర్త పోతే ఆవిడ యువతిగానే ఉంటే ఆ మీద కన్నేసి ఎవడో ఎత్తుకెళ్ళిపోతున్నాడు, పాడు చేసేస్తున్నాడు. మనకి అప్పుడు శక్తి లేదు, పరాధీనుడు అయి ఉన్నాం. రక్షించుకోవడం కోసం వేరే దారి లేక ఆ మహిళ అందంగా కనిపించకుండా ఉండటం కోసం గుండు కొట్టు చేసి బొట్టు పెట్టకుండా తెల్లగుడ్డ జుట్టేస్తే వంపు సొంపులతో అందంగా వాడికి కనిపించకుండా ఉంటుంది, వాడికి ఆ ఫీలింగ్స్ కలగకుండా ఉంటాయి, ఆవిడ వదిలేస్తాడు, అట్టయినా ఆవిడ రక్షించబడుతుంది అనే ఉద్దేశంతో కొన్నాళ్ళు తెల్లగుడ్డ చుట్టారు. స్వాతంత్రం వచ్చి ఇదిగో ఈ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనమే వద్దు అనేసి వదిలేసుకున్నామా లేదా? ఇప్పుడు చక్కగా ఎవరైనా సరే భర్త పోయిన మహిళలకి మనమే చక్కగా పునర్వివాహం చేసుకుంటున్నాం. భర్త పోయినా విడాకులు తీసుకున్నా పునర్వివాహం చేస్తున్నామా లేవా? ఇంగ్లీష్ వాడు ఏమైనా నేర్పిపోయాడా మనకి? సంస్కరించిపోయాడా? లేకపోతే వీళ్ళు ఏమైనా సంస్కరించారా? ఏదో గొప్పగా వితంతువులు గౌరవించారని మాట్లాడుతున్నారే, అసలుకి భర్త ఉన్న మహిళలను కూడా వితంతువులుగా మార్చేస్తుంది ఎవరు? భర్త బ్రతకుండగానే తాళి తీసేయించి, బొట్టు తీసేయించి, పూలు తీసేయించి, బ్రతకుండగానే తెల్లచీర తెల్ల జాకెట్లు కట్టించి వీళ్ళు మతాలు మార్చి సేవలు చేయించుకోవడం లేదా? వితంతువుల్ని గౌరవించే సంస్కారం నాకు అక్కర్లేదు, పెళ్ళైన సుమంగళి స్త్రీలను మీరు ఎలాగ ఉండనిస్తున్నారా? ఈ పాపం అంతా ఎవరిది? మీది కాదా? ఏదో వీళ్ళ గాలి మాటలన్నీ ఎలా ఉంటాయంటే వీళ్ళకి అసలు చదువు లేదు, మేము వచ్చి మిషనరీలు పెట్టి చదువు చెప్పించాము, వీళ్ళకి అసలుకి ఎవరికి తిండికి గతి లేదు, మేము మిషనరీలు పెట్టి అందరికి అన్నం పెట్టాము, వీళ్ళకి బట్ట కట్టుకోవడం రాదు, మేము మిషనరీలు పెట్టి అందరికీ బట్టలు కట్టుకోవడం నేర్పించాము అన్నట్టుగా అంత గాలి మాటలు అలాగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఈ అమాయక జనాలు అక్కడికి వెళ్ళేసి నోరు తెలుసుకుని అవన్నీ నిజమే కాబోలని నోట్లో ఈగలు దోమలు దూరేంత వరకు వింటూ ఉంటారు. ఒక సమయంలో వితంతువులు ఉన్నా కూడా, బాల్య వివాహాలు ఉన్నా కూడా మన వాళ్ళే, మన కందుకూరి వీరేశలింగం మొదలు గారు, గురజాడ అప్పారావు గారు, మన వాళ్లే మహాత్ములు ఈ దురాచారాన్ని అరికట్టారు. ఏదో అన్యమతస్తులు పరిపాలన చేస్తున్నప్పుడు కొన్ని పెట్టుకున్నాము, వాళ్ళు వెళ్ళిపోయారు, వెంటనే ఆ దురాచారాన్ని కూడా తీసేశారు, వాష్ చేసేశారు. ఇప్పుడు వర్షం పడుతుంది అనుకోండి, గొడుగు వేసుకుని తిరుగుతాం తల మీద. ఆ గొడుగు పట్టుకొని ఆ వర్షంలో బురదలో నడవడం చిరాగ్గానే ఉంటుంది, కానీ తప్పదు. వర్షం వెలిసిపోయిన తర్వాత ఏం చేస్తామండి? శుభ్రంగా గొడుగు మడగపెట్టి పక్కన పడేస్తాం. వర్షం పోయినా కూడా గొడుగు వేసుకుని తిరగం కదా. అలాగే ఒక సర్టెన్ పీరియడ్ లో కొందరు ఈ దేశాన్ని ఆక్రమించుకోవడం వల్ల కొన్ని మనము పెట్టుకోవాల్సి వచ్చింది. అవి తెలిసో తెలియక అజ్ఞానం కారణంగా గ్రామాల్లో ప్రజలు ముఖ్యంగా కొంత దురాచారాలుగా ప్రబలాయి. మరలా మన వాళ్ళే వీళ్ళని బయటకు నెట్టేసేసి ఆచారాలను రూపుమాపారు, అందరూ బాగుంటున్నారు. వీళ్ళు వచ్చి ఉద్ధరించింది, వీళ్ళు వచ్చి చేసింది నాశనం, గుర్తుంచుకోండి. ఈ బోడి మాటలన్నీ కూడా, ఈ పిచ్చి మాటలన్నీ కూడా నమ్మే వాళ్ళు ఒకసారి ఆలోచించండి. కాస్త అయినా సరే వివేకంతో ఆలోచించడం మొదలు పెడితే ఈ ప్లాస్టర్లు చెప్పే మాటలన్నీ ఏంటంటే బోడి మాటలే, ఏమాత్రం కూడా వెయిట్ లేని మాటలు. అర్థం చేసుకుని గ్రహించగలిగితే ఎవరూ మతాలు మారరండి. హిందువులకు అవగాహన కలిగించడం కోసమే, మత మార్పులు అరికట్టడం కోసమే నేను వీడియోస్ చేస్తున్నాను. విమర్శించడం కోసమో తిరగడం కోసం కాదు, గమనించగలరు. ధర్మ రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.